ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. The most requested video అండి ఇది. చాలామంది అడుగుతున్నారు, అమ్మ శ్రావణ మాసం వస్తుంది కదా, అలాగే దసరా నవరాత్రులు కూడా వస్తున్నాయి కదా, చాలా సులభమైన పూజ అనేది మీరు షేర్ చేయండి, లలితమ్మ తల్లి గురిండి, లక్ష్మీ తల్లి గురిండి చెప్పండి అమ్మా అని వీడియో అయితే పెట్టమంటున్నారండి. అయితే చాలామందికి చాలా సులువుగా అయిపోయే వీడియో అండి ఇది. ఎక్కడ కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే వీడియోకి వెళ్ళిపోదామా? అయితే 16 ఉపచారాల్లో ఒక ఉపచారం తాంబూలం అండి. సరే, తాంబూలం కోసమే కదా చెప్తుంది, దీనిలో ఏముంది, తాంబూలం సమర్పిస్తే సరిపోతుందే అని విడివిడి జ్ఞానంతో మీరు పూజలు చేయొద్దు. పూర్తిగా విన్న తర్వాతే మీరు పూజలు అనేవి చేసుకొని చక్కగా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండండి. నా వీడియో కాదండి, ఎవరి వీడియో అయినా ఇలాగే చేయండి. సరే, తాంబూలం అనేది మహానైవేద్యం కూడా సమర్పిస్తారు. శ్రీ విద్య ఉపాసకులనమాట ప్రతి నిత్యం వాళ్ళు హోమ ప్రక్రియలో ఈ తాంబూలం అయితే వాడుతూ ఉంటారండి. అయితే ఈ తాంబూలం ఎవరెవరికి ఇష్టం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శక్తి స్వరూపములైన అమ్మవార్లు లలిత అమ్మవారికి, త్రిపుర సుందరికి, ఆ తర్వాత లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టమండి ఈ తాంబూలం. ఈ తాంబూలం మనకి వెంకటేశ్వర స్వామికి తాంబూలం పవలింపు సేవ అని కూడా చేస్తారండి. సందర్భం వచ్చినప్పుడు ఇంకొకసారి నేను ఆ వీడియో మీకు చెప్తాను, ఓకేనా? అయితే ఈ తాంబూలం ఎలా తయారు చేసుకోవాలి అనే, ఏ ఏ ద్రవ్యాలు వేసుకోవాలి అనే ముందు చిన్న స్టోరీ, యథార్థన అమ్మవారి దగ్గర జరిగిన యథార్థ ఘటన అనేది మీతో నేను చెప్తాను, శ్రద్ధగా వినండి, ఓకేనా? ఒకప్పుడు ఒక సాధకుడు, ఒక బాలుడు ఒక టెంపుల్లో కూర్చొని అమ్మవారికి, ఆ సాధకుడు అంటే ఉపాసకుడు అనమాట, అతను అమ్మవారిని పూజిస్తూ ఉన్నాడంట. ఆ బాలుడు అనమాట అమ్మవారి దుక్కు అలాగా ఆ విగ్రహం దుక్కు చూస్తూ ఉన్నాడంట. అయితే అమ్మవారు చక్కగా గాజులు వేసుకొని, నిండుగా చీర కట్టుకొని, పచ్చ చీర కట్టుకొని, బొట్టు పెద్దగా పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని, తాంబూలం వేసుకుంటూ ఆ సాధకుడి దగ్గరికి వస్తుందట. ఆ సాధకుడు దగ్గరికి వచ్చి తాంబూలం నోట్లో నిండు తీసి అమ్మ ఆ సాధకుడికి ఇస్తుంది. ఆ సాధకుడు ఏమన్నాడు తెలుసా? చిచ్చి, నీ నోట్లో నుంచి నాకు ఇస్తావా, వెళ్ళు వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు అని అమ్మని అక్కడి నుంచి పంపిస్తాడు. అమ్మ అక్కడి నుంచి వచ్చి ఆ బాలుడికి నోట్లో నుండి తీసి ఆ బాలుడికి ఆ తాంబూలం ఇస్తుంది. అప్పుడు ఆ బాలుడు అందుకొని చక్కగా తినేస్తాడు. తినేసిన వెంటనే అలర్గంగా 500 శ్లోకాలు చదివేస్తాడంటండి. ఆ బాలుడే మోగశంకరుడు. అర్థమైందా? చూసారా? అయితే మనందరం తెలుసుకోవాల్సిన ఇక్కడ అంటే సత్యం ఏంటంటే, ఆ మోగశంకరుడు ఆ అమ్మను చూడగలిగాడు. అంటే ప్రతి స్త్రీలో అమ్మను చూడగలిగాడు. ఆ ఉపాసకుడు ప్రతి అంటే ప్రతి స్త్రీలో అమ్మను చూడలేకపోయాడు. ఈ మోగశంకరుడు అమ్మను చూడగలిగాడు కాబట్టే అమ్మని పట్టుకోగలిగాడు. ఓకేనా? స్టోరీ అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సరే, అయితే ఏ ఏ ద్రవ్యాలు ఉండాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా అమ్మవారికి తాంబూలం సమర్పించడానికి ముందుగా చెక్కండి, లవంగీలు, ఏలకలు, జాపత్రి, ఆ తర్వాత జాజికాయ, వక్కలు, ఆ తర్వాత సోంపు, పచ్చకర్పూరము, చిన్న పటిక బెల్లము ఉంటాయి కదండి అవ్వండి. ఆ తర్వాత ఇంకా తేనె వేసుకోవచ్చండి అమ్మవారికి, ఓకేనా? అయితే ఇవన్నీ మనము మీకు ఎంత చేసుకుంటారు అనేది మీ బట్టి ఉంటుందండి. నేనైతే కొంచెం కొంచెం వీడియో కోసం చూపించాను. అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి కూడా బాగుంటుందని నేను వీడియో కూడా చేశాను. ముందుగా జాపత్రి వేసుకోవాలి, సోంపు, ఆ తర్వాత లవంగీలు, ఇలాచీలు, దాల్చిన చెక్క అండి, ఆ తర్వాత మామూలు ఒక్కలండి, ఆ తర్వాత పటికి బెల్లం చిన్న చిన్నవి ఉంటాయి కదండి సిప్స్ లాగా, అవి వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోండి. అయితే పచ్చకర్పూరం మాత్రం మనం పౌడర్ చేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? ఇది చక్కగా పౌడర్ లాగా పౌడర్ చేసుకొని మంచి గాజు సీసాలో మనం స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చకర్పూరం అనేది చిన్నగా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. అది కొంచెం అంటే ఎక్కువ వేస్తే ఆ ఘాటు ఎక్కువ అయిపోతుంది, తినలేమన్నమాట పచ్చకర్పూరం. అయితే ఈ తాంబూలం ఎవరెవరు సమర్పించాలి, ఎప్పుడు సమర్పించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఎవరెవరు సమర్పించాలంటే భార్యాభర్తలు అన్యోన్యంగా లేకపోతే అప్పుడు ఈ తాంబూలం సమర్పించి ఇద్దరు పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించిన తర్వాత అప్పుడు మనం వేసుకోవాలి. సింగిల్గా ఎవరైనా పెడితే సింగిల్గా వేసుకోవచ్చు, ఎవరిని షేర్ చేసుకోవద్దండి. ఎవరైనా సరే సింగిల్గా పెడతారు కదండి పెళ్లి కాని వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా సింగిల్గా అమ్మవారికి సమర్పించి సింగిల్గా వేసుకోండి, ఎవరిని షేర్ చేయకండి, ఓకేనా? ఆ తర్వాత తేనె అండి, సున్నం అండి, ఆ తర్వాత ఇక్కడ తాంబూలం వేసుకోవడానికి తమలపాకులు, ఇవంతా మనకు తెలిసిందే కదండి. అయితే గుల్కంట అని ఉంటుందండి, అది కూడా నేను తెచ్చుకోలేదు, ఇంకొకసారి మీకు చూపిస్తాను ఆ వీడియో. అంటే అది అంటే ప్రస్తుతానికి పూజ స్టోర్లో లేదు, అందుకోసం తీసుకురాలేదు. అది కూడా అమ్మవారికి సమర్పిస్తారండి. అయితే ఇప్పుడు తాంబూలం ఎలా కట్టుకోవాలంటే ఒక 3 ఆకులు కానీ 2 ఆకులు కానీ చక్కగా మంచిగా తెచ్చుకొని శుద్ధి చేసుకోవాలి, అంటే తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇవి ఉన్నాయి కదండి, ఈ కాడలు అనేది తీసేయండి. ఇక్కడ అలక్ష్మి అని ఉంటుందండి, అవి ఎప్పుడు కూడా మీరు పెట్టుకోవద్దు. చక్కగా ఇలా మనము అవి తుడుములు తీసేసిన తర్వాత ఇప్పుడు మనము సున్నం అయితే రాసుకోవాలి. సున్నం రాసుకునేప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు చూపుడు వేలుతో మాత్రం రాసుకోవద్దు. మిడిల్ ఫింగర్ ఉంటుంది కదండి, మిడిల్ ఫింగర్లో కొంచెం రాసుకోవాలి, ఎక్కువ అయితే రాసి పెట్టుకోవద్దు. మనం ఇంట్లో ఈ సున్నం తెచ్చుకుంటే ఇది 5 రూపీస్ అండి, 5 రూపీస్ 10 రూపీస్ తెలియదండి. ఒక్కసారి తెచ్చుకుంటే మనకి ఎన్నో రోజులైతే మనం ఈ తాంబూలం సమర్పించవచ్చు. అయితే ముఖ్యంగా ఈ తాంబూలం ఎప్పుడు సమర్పించాలి, ఎన్ని రోజులు సమర్పించాలి అంటే 41 రోజు కంటిన్యూగా చేయొచ్చు. లేదు అంటే మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో శుక్రవారాలు, మంగళవారాలు, పర్వదినాలు ఉంటాయి కదా, అప్పుడు కూడా మనము సమర్పిస్తే చాలా మంచిది. లేదంటే ఈ శ్రావణ మాసం మొత్తం సమర్పించినా చాలా చాలా మంచిదండి, ఓకేనా? అయితే ఇగోండి, ఇందులో ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది.
మనకి స్టోర్ చేసుకునే డబ్బాలో ఒక చిన్న స్పూన్ పెట్టుకోండి. చెయ్య ఏమి తడి అయితే తగలనివ్వకండి. చిన్న స్పూన్ అయితే పెట్టుకోండి. ఇలా ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇందులో మనము పాన్ షాప్లో అమ్ముతారు కదండి చిన్న చిన్నవి స్వీట్కి, అవి కూడా మీకు వీలుంటే కొనుక్కోండి. కొంతమందికి వీలు ఉండదు కదండి, అలాంటప్పుడు మనకి అందరికీ అవైలబుల్గా ఉండే తేనె, అమ్మవారికి తేనె అంటే చాలా ఇష్టం. కొంచెం 2-3 డ్రాప్లు తేనె కూడా వేసుకొని ఇలా మనం ఇలా మడిచి పెట్టుకోవాలన్నమాట. ఇగోండి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకోండి. ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. అలాగే ఇలా చుట్టుకున్న తర్వాత ఒక లవంగి అనేది షార్ప్గా ఉంటుంది కదండి, దాన్ని గుచ్చు పెట్టేయండి. లవంగం అనేది మిడిల్లో ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా గుచ్చు పెట్టండి. గుచ్చు పెట్టిన తర్వాత అమ్మవారికి లలితా సహస్రనామం చదివేటప్పుడు లలితా సహస్రనామంలో మనకి ఆ తాంబూల పురితముఖి దాడిమి కుసుమప్రభ అని ఉంటుంది కదండి, ఆ శ్లోకం చదువుకొని చక్కగా అమ్మవారికి సమర్పించి అమ్మవారికి కూడా చక్కగా మనం చెప్పుకోవాలి. అమ్మ మోగశంకరుడికి ఎలా కరుణించావో మా నన్ను కూడా నా కుటుంబాన్ని కూడా అలాగే కరుణించి తల్లి అని మనం ఆ స్టోరీ అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆ స్టోరీ అనేది మనసులో చెప్పుకొని అంటే ఒకసారి స్మరించుకొని మనము అమ్మవారికి తాంబూలం సమర్పించాలన్నమాట. సమర్పించిన తర్వాత లలిత సహస్రనామం అంతా చదువుకున్న తర్వాత ఎవరైనా భార్యాభర్తలు ఇద్దరు తీసుకోవచ్చండి. లేదు అంటే సింగిల్గా పెట్టిన వాళ్ళు తీసుకోండి. లేదు కొంతమంది హాస్టల్లో ఉంటున్నాము, పెళ్ళి అంటే కొంతమంది జాబ్ ఉంటుంది, పూజలు అవన్నీ చేయడం అంటే చాలా కష్టము అన్ని వాళ్ళు కూడా ఉంటారు కదండి. అయితే తాంబూలం అమ్మవారు అంటే ఒక్కసారి లలిత సహస్రనామం మీరు బుక్కులు కానీ తర్వాత అంటే మనకి మొబైల్లో కానీ ఉంటాయి కదండి, అది చదివేటప్పుడు ఒక్కసారి అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారి తాంబూలం వేసుకుంటూ అమ్మవారి నోరు ఎర్రగా పండినట్టుగా ఒక్కసారి మనం ధ్యానంలో అంటే మనము స్మరించుకోవాలన్నమాట అమ్మవారికి. ఇలా ఉంటుంది అమ్మ అంటే ఇవన్నీ చేయలేని వాళ్ళకి చెప్తున్నానండి. అంటే కొంతమంది హాస్టల్స్లో ఉంటారు, కొంతమంది జాబులకి వెళ్ళిన వాళ్ళకి కష్టమవుతుంది కదండి, అలాంటి వాళ్ళకి చెప్తాను. ఒక్కసారి స్మరించుకొని అమ్మవారిని పూజ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది 41 రోజైనా చేసుకోవచ్చండి. లేదు అంటే నేను చెప్పాను కదండి, నవరాత్రులు వస్తున్నాయి కదండి, 9 రోజులు కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. లేదంటే ఈ శ్రావణ మాసంలో కూడా సమర్పించుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు.